హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నీలాద్రి గుళ్ళ దగ్గరికి అయితే మేము స్నానాలకు వచ్చామండి. ఇంకా ఈ స్నానాలు చేద్దామని చెప్పి ఇక్కడ చిన్న నది ఉందండి, ఆ నది దగ్గరికి అయితే వచ్చాము. చూడండి జనాలు అయితే ఎంతమంది వచ్చారో, కిటకిటలు ఆడిపోతుందండి. అసలు కొంచెం కూడా ఖాళీ అయితే లేదు. ఇంకా దాంతోపాటు అక్కడ చెన్నారాయుడు దేవుళ్ళ సేవ కూడా జరుగుతుందండి. ఇంకా అలా జనం చూడండి కిటకిటలు ఆడిపోతున్నారు. ఇంకా ఎలాగైతే స్నానాలు అయితే చేసి బయటకు వచ్చేసామండి. ఇంకా తర్వాత అక్కడ ఇంకా రెడీ అయిపోయాం. రెడీ అయిన తర్వాత గుడి ప్రదక్షిణ గుడి దగ్గరికి అయితే వచ్చామండి. అక్కడ ఓంగుండం పూజ అయితే జరుగుతుంది. శివుడికి అయితే పువ్వులతో మంచిగా అలంకరించారు. దాని తర్వాత దాని ముందే ఓంగుండాల పూజ అయితే జరుగుతుంది. అక్కడైతే మేము ఇంకా పసుపు కుంకుమ వేసి ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టామండి. ఇంకా చూడండి ఇంకా శివుడితో శివుడు పాటలు అయితే ఇక్కడ ఇక్కడ జ ఉండి పాడుతున్నారండి. ఇంకా అక్కడ కూడా చూసాము. దాని తర్వాత అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారు. ఇంక మేము అన్నదానం చేద్దామని చెప్పి ఇంకా అన్నదానానికి అయితే వచ్చామండి. ఇంకా అక్కడ అన్నదానం చేయడం పూర్తి అయిపోయింది. దాని తర్వాత ఇంకా పిల్లలు బొమ్మలు కొందామంటే చెప్పి ఈ బొమ్మల షాప్కి వెళ్ళి అయితే వచ్చామండి. చూడండి దేవుడి ఫొటోస్ చాలా అందంగా ఉన్నాయి. ఇంకా దాని తర్వాత గాజుల షాప్ కాడికి వచ్చాం. చూడండి ఎన్ని రకాల గాజులు అయితే ఉన్నాయి. దీంట్లో నేనైతే ఒక రెండు రకాల గాజులు అయితే తీసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఈ దండ అయితే చూశానండి. ఇది లక్ష్మీదేవి లాకెట్తో చాలా బాగుందండి. ఈ దండ ఒకటి తీసుకున్నాను నేను. ఇదైతే లక్ష్మీదేవి లాకెట్ వచ్చి గ్రీన్ కలర్ పూసలు అయితే వచ్చి చాలా బాగుందని చెప్పి తీసుకున్నాను. కానీ రేట్ అయితే చెప్పిందామా మూడు వందల యాభై రూపాయలు అని చెప్పిందండి. ఇంకా అలా ఒక దండ అయితే తీసుకున్నాను. దాని తర్వాత శివలింగాలు తీసుకుందామని చూశానండి. కాకపోతే అవి ఇంట్లో మనం ఉంచుకుంటే రోజు వాటికి అభిషేకం చేయాలన్నారు. ఇంకా అందుకే వాటిని అయితే తీసుకోలేదు. తర్వాత దాని తర్వాత మా పాప అయితే ఇయర్ రింగ్స్ తీసుకుందాం ఉందండి. ఇంకా దాని తర్వాత ఆ షాప్కి వచ్చాము. ఇంకా అలా ఒక జత ఇయర్ రింగ్స్ అయితే తీసుకుంది. ఇంకా దాని తర్వాత ఇక్కడ పానీపూరి షాప్ ఉంది. మా పిల్లలు పానీపూరి తిందామంటే ఇంకా అలా మనిషికి ఒక ప్లేట్ అయితే తీసుకున్నాం పానీపూరి. దాని తర్వాత ఇక్కడ ఖర్జూర పండ్లు చూడండి ఎలా అమ్ముతున్నారో. కిలో అయితే రెండు వందలు అంటండి. అవి ఒక కిలో అయితే తీసుకున్నాము. ఇంకా అలా అక్కడక్కడ దేవుళ్ళ దగ్గర సెల్ఫీ అయితే దిగామండి. సెల్ఫీ దిగిన తర్వాత చూడండి ఇక్కడ ఇంకా లాస్ట్ అండి, బయటకు వచ్చే ముందు ఇక్కడ శివుడు శివుడు విగ్రహం చూడండి ఎలా ఉందో. ఇంకా మా పిల్లలు ఐస్ క్రీమ్ కనపడిందండి, ఈ ఐస్ క్రీమ్ కూడా తిన్నారు. దాని తర్వాత ఇంకా.